హాయ్, హలో, నమస్తే, welcome to our YouTube channel Bhakthi Sugandham. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ దీపావళి మీ జీవితంలో మరింత వెలుగును నింపాలని కోరుకుంటూ, దీపావళి అనగానే మనకి గుర్తొచ్చేది టపాసులు. ఈ టపాసులు కొనాలంటే ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ సందర్భంలో మనం ఇంటి దగ్గరే టపాసులను, అంటే పేలకుండా ఉండేవి మతాబులు, చిచ్చుబుడ్లు, తారాజువ్వలు, ఈ విధంగా ఇటువంటి టపాసులను మనం ఎలా తయారు చేసుకోవాలి అనే విధానాన్ని ఈ వీడియోలో తెలియపరుస్తున్నాము.
వీటిని తయారు చేసే విధానాన్ని.
మా తమ్ముడు కాకినాడ జిల్లా గండేపల్లి మండలం పి నాయకంపల్లి వాస్తవ్యులు మూర్తి గారు మనకు ఈ వీడియోలో వివరిస్తున్నారు. అందరూ విని ఈ విధంగా దీపావళి టపాసులను తయారు చేసుకొని ఆనందించగలరని కోరుతున్నాము. అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
ఇది చిచ్చుబుడ్లు మతాబుల పాల్ట్ అండి. కేజీ ప్యాకింగ్ ఇది థౌజండ్ గ్రామ్స్ వస్తుంది. ఇది పెద్దాపురం పాలకుర్తి కనకసత్యరాజు గారి దగ్గర దొరుకుతుందండి. ఇది ఎలా కలపాలో చెప్తాను మీకు ఇప్పుడు. ఇది గంధకం అండి, త్రీ. ఇది సూర్యాకారం, ఇది గుల్లముగ్గు, ఇది అల్యూమినియం బీడ్ అంటారండి. అలాగే మనకి వైట్ స్పాట్స్ వస్తాయి కదా, దానికి సంబంధించిందండి ప్యాకెట్ ఇది. లైటింగ్ గట్ట ఎక్కువ వస్తుంది కదా వైట్ వైట్గా, దానికి సంబంధించింది ఇది. ముందుగా ఏం చేయాలంటే, ఇది సూర్యాకారం గడ్డలు గడ్డలు ఉంటుంది. మనం బాగా మెత్తగా మామూలుగా ఏదైనా జల్లెడలో పెట్టి మెత్తగా చేసుకోవాలి, మెత్తగా పొడిలా చేసుకోవాలండి ఫస్ట్. ఇలాగ మెత్తగా చేసుకోవాలండి. ఇది చపాతీ రుద్దుకునే కర్ర అని అనుకుంటారు, అదే కానీ పనికిరానిదేలే, దీనికి వాడుతున్నాను. అలాగే సూర్యకారం మొత్తం ఇలాగ మెత్తగా చేసుకోవాలా. ఇప్పుడు గంధకం, దీంట్లో కూడా చిన్న చిన్న గడ్డలు ఉంటాయి, ఇవి కూడా చేసుకుంటే మంచిది, బాగా కలుస్తుంది అనమాట మందు. పర్లేదు బాగానే ఉంది.
బాగానే ఉంది. ఈ రెండు మిశ్రమం కలపాలా ఫస్ట్. అలాగే గొల్ల ముగ్గు
చూపించు.
ఇలా కలుపుకున్న తర్వాత ఇది వేసుకోవాలనేది మెరుపులు వత్తాక అనమాట. ఇది మెరుపులు వత్తాక వాడతారు, తెల్ల తెల్లగా వస్తుంది కదా, లైటింగ్ వస్తుంది ఇది. ఇది కూడా కలుపుకోవాలి. ఇది మొత్తం ఇలా కలిపి బాగా కలుపుకున్న తర్వాత ఇంకేమైనా గడ్డలు ఉంటే ఇలా నలిపేసుకుంటే సరిపోద్ది. లేకపోయినా పర్లేదు, ఎక్కువ శాతం లేదు కాబట్టి పర్లేదు, ఎక్కువ శాతం లేకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇదంతా ఒక పక్క తీసి పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక పక్క తీసి పెట్టుకోవాలండి ఇది. ఇప్పుడు అల్యూమినియం బీడు, ఇది అల్యూమినియం బీడు అంటారు. ఇంక గంధకం, ఆవదం, ఆవదం మొత్తం కేజీ సరిపడా ఇస్తారండి. ఇది కేజీకి సరిపడా పాలకి ఇస్తారు. ఇది ఇది మొత్తం ఇలాగా కలపాలండి బాగా. అల్యూమినియం బీ బీడికి బాగా అంటే ఫైర్ అవ్వటానికి బాగా కాలడం కోసం వాడతారు. ఇంకా ఆవదం ఎక్కువైతే పొగ ఎక్కువ వద్దండి.
బాగా ఇలాగ కలిసేదాకా ఆముదం మొత్తం అల్యూమినియం బీడికి బాగా పట్టేదాకా ఇలాగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాదు, జస్ట్ ఇలా లైట్ లైట్గా. ఆ విధంగా కలిపిన తర్వాత మీరు ఎండలో పెట్టడం గట్రా చేయకూడదు. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అంతా పోసుకుని బాగా కలిసేదాకా కలుపుకోవాలి. దాదాపు ఇది ఒక పన్నెండు సుంచిపుట్లు సైజుని బట్టి వస్తాయండి. మీడియం సైజ్ అయితే పన్నెండు సుంచిపుట్లు వస్తాయి. మతాబులు వచ్చేసి ఒక అరవై దాకా రావచ్చండి. అరవై పైన వస్తాయి, అరవై డెబ్బై దాకా వస్తాయి.
ఆన్ చేసిర్రు.
ఇలాగ బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఎండలో గట్రా పెట్టడం చేయకూడదు, ఎందుకంటే గంధకం గంధకం ఆముదం ఆరిపోతుంది. ఇప్పుడు మనం మనకి అక్కడే మందు వచ్చేసి ఇది కేజీ పళ్ళు, కేజీ పళ్ళు వచ్చేసి నాలుగు వందల అరవై రూపాయలు, నాలుగు వందల అరవై రూపాయలు, నాలుగు వందల ఎనభై రూపాయలు అండి. అర కేజీ వచ్చేసి రెండు వందల నలభై. అక్కడే కొట్లు కాడ దొరుకుతాయండి. పక్కనే ఇలా గొల్లలు అమ్ముతారు. ప్యాకెట్ వచ్చేసి ఇరవై రూపాయలు, పాతిక రూపాయలు అలా సైజుని బట్టి క్వాలిటీని బట్టి అమ్ముతూ ఉంటారు. మనం తెలుసుకోవచ్చు, అక్కడే ఉంటాయి, దొరుకుతాయి. లేకపోతే మనమైనా తయారు చేసుకోవచ్చు, పెద్ద ఇదేం కాదు ఇది. ఇలా వస్తాయండి గుల్లలు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి మన ఇసుక ఉంటుంది కదండి, ఇసుక అంటే మనం కా చెయ్యి కాలకుండా ఇక్కడ దాకా పోసుకుంటాం అనమాట. ఇక్కడ దాకా పోసాను నేను, గట్టిగా ఉంది ఇది.
ఇలాగ ఫుల్గా పూరుకోవాలా. పూరుకున్న తర్వాత జస్ట్ ఏదైనా పెన్న కానీ కర్ర కానీ ఇలా అనేసి మనం నొక్కితే చాలు. మీకు డౌట్ రావచ్చు, వెనకాల ఎదర ఒకలాగే ఉందనేసి. వెనకాల కొంచెం తేడా ఉంటుందండి, ఈ టైప్లో ఉంటుంది. ఇది వెనకాలని అర్థమవుతుంది, మనం ఇక్కడ కాల్చుకోవచ్చు. మనం నొక్కింది కాబట్టి మనకి ఈజీగా అర్థమవుద్ది. ఇలా ఉంటుంది. సో మతాబు రెడీ. దీన్ని ఫైర్ చేసి చూపించమంటే ఫైర్ చేసి చూపిస్తానండి. అలా వస్తుందండి. నైట్ అయితే లైటింగ్ బాగా వస్తుంది. చూసారు కదా ఎంతసేపు వచ్చిందో. చూసారు కదండి ఎలా కాలిందో. దూరంగా తీసుకెళ్ళి కాల్చాలా, టెస్టింగ్కి అయినా దగ్గరగా ఉండి కాల్చకూడదు. మళ్ళీ ఇంకోటి తయారు చేస్తున్నాను. అలాగా మొత్తం అన్నీ చేసుకుని పెట్టుకోవాలి. ఇంకోటి నేను సుంచుబుడ్లు గుల్లలు తేలేదు, లేదా ఇది తెస్తే అవి కూడా చూపిద్దును. సుంచుబుడ్డు అయితే ఇంకా చాలా బాగా వెలుగుతాయండి. నైట్ టైం అయితే బాగా లైటింగ్ వస్తాయి. వీటిల్లోనే మనకి పెన్సిల్స్ అని కూడా ఉంటాయండి. పెన్సిల్ అండి, ఇవి పెన్సిల్ అంటారు. వీటికి సపరేట్గా మందు కూడా ఉంటుంది. సేమ్ ఇది కూడా సూర్యాకారం పెన్సిల్ లైటింగ్ వచ్చేది, పెన్సిల్ కలర్ అండి. మనం ఏ కలర్ కావాలో ఆ కలర్. నేనైతే గ్రీన్ ఎంచుకున్నాను, గ్రీన్ కలర్. ఇది వచ్చేసి నూట ఇరవై రూపాయలు. ఇది కూడా మీకు కలిపిన తర్వాత చూపిస్తానండి, తర్వాత నెక్స్ట్ వీడియోలో చూద్దరు కానీ. ఈ కూలింగ్ కూడా తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. దానికి సంబంధించింది ఇదండి, ఎంత కాదు ప్యాకింగ్. ఇది పావు కేజీ అలా ఉంటుంది అంతే, ఎక్కువ కాదు. ఇది వచ్చేసి ఒక ముప్పై దాకా వస్తాయండి పెన్సిల్స్. లైటింగ్ పెన్సిల్ అంటే కలర్ వస్తుంది కదా, గ్రీన్ కలర్ రెడ్ కలర్ అలా వస్తాయండి, రెండు కలర్స్ వస్తాయి. ఏదైనా ప్యాకింగ్ వచ్చేసి ఏదైనా ఒక కలరే వస్తుంది, అంటే వస్తే గ్రీను లేదా రెడ్. మన గ్రీన్ కలితే గ్రీన్, రెడ్ కలితే రెడ్. కలర్ని బట్టి కూడా కాస్ట్ ఉంటుందండి ఇది.
అది నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తామండి. ఇదైతే ఈ మతాబులు వచ్చేసి చాలా వరకు వస్తాయండి, ఒక అరవై డెబ్బై దాకా వస్తాయి. మేమైతే నాగుల చవితికి కూడా వాడతామండి. దీపావళి అయిన తర్వాత కూడా మళ్ళీ నాగుల చవితి పుట్ట దగ్గర కూడా కాల్చుకుంటాం, ఉపయోగించుకుంటాం. Thanks అండి. వీడియో నచ్చినట్టయితే ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Bell icon.
Thanks for watching అండి. Thank you. ఏమన్నా డౌట్స్ గట్టా ఉంటే కామెంట్స్లో పెట్టండి, చెప్తానండి. Thank you.